జగ్గంపేట నియోజకవర్గంలో ట్రయాంగిల్ పాలిటిక్స్ నడుస్తోంది. కొత్తపల్లిలో ఎమ్మెల్యే చంటిబాబు ప్రోగ్రాంకు అధికారులు డుమ్మా కొట్టారు. ఎమ్మెల్యే తన అనుచరులతో 2.5 కోట్లతో ఏర్పాటు చేసిన విద్యుత్ సబ్స్టేషన్ ప్రారంభించారు. నియోజకవర్గ ఇన్ఛార్జి నరసింహంతో కలిసి వచ్చినా లేకపోయినా తాను చేపట్టిన అన్నీ ఒక్కొక్కటిగా ప్రారంభిస్తున్నానని ఆయన తెలిపారు. జగ్గంపేట ఇన్ఛార్జ్ తోట నరసింహం వచ్చే ఎన్నికల్లో తనతో తన కేడర్తో సమన్వయంతో మాట్లాడితే కలిసి పనిచేస్తానని అన్నారు. తమ వెంట తిరుగుతున్న కొందరిని తీసేసి తోట నరసింహం తన అనుచరులకు చిన్న చిన్న పదవులు ఇవ్వడంతో పార్టీ శ్రేణుల్లో కొంత అసహనం కనిపిస్తోందని ఆయన అన్నారు.
ఎంకరేజ్ చేయడం, లేకపోతే మార్కెట్ కమిటీ చైర్మన్ తెలియకుండా ఇంకో ఎంకరేజ్ చేయడం చేస్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు నర్సింగ్ గారు సంబంధించి ఒక అక్కడ మంత్రిగా చేశారు, ఎంపీగా చేశారు కాబట్టి ఆయనకి కొంతమంది దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఈ 2 నెలలు ఆగితే బాగుండిపోను. మరి ఈ 2 నెలల్లో మరి ఏం సాధించేస్తారో నాకు తెలియదు, కానీ ఏదో చిన్న చిన్న పదవులు లాంటివి అవి నాకు కూడా తిరుగుతున్నారు కదా అని చెప్పేసి ఎవరెవరికి ఇద్దరు ముగ్గురు చేశారని చెప్పేసి అన్నారు. దానివల్ల ఇబ్బందులు అవుతున్నాయి. ఒకరిని తీసేసి ఇప్పుడు ఎలక్షన్ టైంలో ఇప్పుడు వరకు నడుస్తున్నటువంటి పార్టీకి సంబంధించి అందరూ పార్టీలోనే ఉన్నాం కదా. ఒక పార్టీలో ఉన్నప్పుడు ఒకరిని తీసేసి ఇంకొకరిని వేయడం, ఆ రకంగా చేయడం వల్ల కొంచెం ఈ ఎలక్షన్ టైంలో డిస్టర్బెన్స్ అనేటువంటిది దానివల్ల వస్తుంది. నేనైతే కోఆపరేట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను మొన్న వరకు, నిన్న వరకు కూడా. ఆయన మమ్మల్ని డివేట్ చేసి మమ్మల్ని పక్కకు పెట్టి ప్రోటోకాల్ లేకపోయినా సరే సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు ఓపెన్ చేయడం వల్ల మరి ఎవరు చెప్తే ఆయన అంటున్నాడు, మళ్ళీ ఆయనకి అవగాహన ఉందో లేదో తెలియదు, కానీ మొత్తం మీద చేశారు. నాతో సంప్రదించలేదు. సర్లే, ఇంకా ఏదో రాజకీయంగా నడుస్తుంటాయి కదా, ఇబ్బందులు ఉంటాయి, ఒకవేళ మా అవసరం లేదేమో అనే వెర్షన్లో వీళ్ళందరూ మాట్లాడుతున్నారు. అలా కాదు, ఏదో జరిగిందిలే కూర్చుని మాట్లాడి సర్దుబాటు చేసుకుందాం లేనే వెర్షన్లో చెప్తున్నాం మొత్తం మా కేడర్కి. చెప్పినా మరి కొంచెం ఈ ఎలక్షన్ టైంలో కొంచెం అగ్రెసివ్గా ఉంటారు కదా. గతంలో కూడా ఒక ఇంటర్వ్యూలో చెప్పాను నేనైతే పార్టీలు మారడం లేకపోతే అలా అలా చేయడం నా పద్ధతి నచ్చదు, కానీ గెంటేయాలి తప్ప మారడం అనేది జరగదు. ప్రస్తుతం ఏంటంటే గెంటివేత ధోరణి.